ॐ श्रीं ह्रीं क्लीं ग्लौं गं गणपतये वर।
vinayaka chavithi మహోత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. చిన్న పెద్ద అంతా కలిసి వాడవాడలా వీధి వీధిన గణపతి విగ్రహాలను కొలువుదీర్చి వినాయక నవరాత్రి మహోత్సవాలను అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. ఇందులో భాగంగా విశాఖలోని అక్కయ్యపాలెం రామచంద్ర నగర్ లో శ్రీ సాయి కృష్ణ నివాస్ అపార్ట్మెంట్ వాసులు వినాయక నవరాత్రి మహోత్సవాలను నిత్య పూజలతో వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా నేడు వేద పండితుల ఆధ్వర్యంలో గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా జరిపించారు. వేద మంత్రోచ్చరణలతో ఆ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభ వెల్లి విరిసింది. అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించి స్వామివారి ప్రసాదాలను అందజేశారు.